ఆధునిక సత్యహరిశ్చంద్రుడు, ప్రజాసేవ కోసమే తన యావదాస్తిని త్యాగం చేసిన మహానాయకుడు, కృష్ణా జిల్లాలో 35 సంవత్సరాలుగా తనదైన రాజకీయ ముద్ర వేసిన పెడన జోగి రమేష్ నకిలీ మద్యాన్ని తయారు చేయించి కూటమి ప్రభుత్వానికి అంటగట్టే ప్రయత్నంలో రకరకాలుగా చేసిన ప్రయత్నాలు విఫలం కావడంతో అడ్డంగా దొరికిపోయాడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 నుంచి 2024 దాకా వైసీపీ పాలనలో జరిగిన లిక్కర్ స్కామ్ మీద సిట్ విచారణ ఆదేశించిన సంగతి అందరికీ తెలిసింది. సిట్ విచారణలో దాదాపుగా 252 మందిని విచారించారు, 39 మందిని రిమాండ్లో పెట్టారు, 12 మందిని అరెస్ట్ చేశారు. వారిలో ఒక నలుగురు బెయిల్ తీసుకుని బయటకు వెళ్ళారు. మిగతా వాళ్ళకి కూడా బెయిల్ వస్తుంది. ఆ కేసు దాదాపుగా విచారణ చివరి స్థాయికి చేరింది. తాజాగా వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి కార్యాలయాలు, డెన్లు, రకరకాల ప్రాంతాల్లో ఫామ్ హౌసుల్లో సోదాలు జరిపి మరికొంత సమాచారాన్ని కూడా తీసుకొచ్చారు. ఇక వైసీపీ ప్రభుత్వం గబ్బుపట్టిపోయింది. గతంలో లిక్కరు అమ్మకాల్లో వేల కోట్ల రూపాయలు దోచుకున్నారు అనేది సిట్ విచారణలో సాక్ష్యాధారాలతో సహా కోర్టులో ఇప్పటికే అఫిడవిట్లు దాఖలు చేసింది. కూటమి ప్రభుత్వానికి కూడా ఈ మకిలి అంటించాలనే ఉద్దేశంతో జనార్దన్ రావు అనే ఒక వ్యక్తి జోగి రమేష్ ఇబ్రహీంపట్నంలో నివాసం ఉండే పరిసర ప్రాంతాల్లో ఆ గల్లీలోనే ఇంటి పక్కనే ముఖ్యంగా నివాసం ఉండే వ్యక్తితో పిలిపించి ఈ నకిలీ మద్యం తయారు చేయి, ఎలాగో ఆఫ్రికా దేశాల్లో మీరు తయారు చేస్తున్న అనుభవం ఉంది కాబట్టి చిత్తూరు జిల్లాకి వెళ్ళి ములకల చెరువులో పెట్టుకో. ములకల చెరువులో పెట్టుకుంటే ఎవరికి అనుమానం రాదు. చంద్రబాబు నాయుడు కాన్స్టిట్యున్సీ కూడా దగ్గరగా ఉంటుంది, అదే జిల్లా, గతంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా. పెట్టుకో, తయారు చేసి ఊరికట్ట స్టాక్ ఉంచు, ఆ స్టాక్ను తీసుకొచ్చి ఇబ్రహీంపట్నంలో పెట్టు. కొల్లూరులో సురేష్ అనేవాడు నా మిత్రుడు ఒకడు కంప్లైంట్ చేస్తాడు ఎక్సైజ్ వాళ్ళకి. ఇంకా తర్వాత ఆట నేను చూసుకుంటా, నీకు 3 కోట్లు ఇస్తా, ఆఫ్రికాకి వెళ్ళిపో, మరలా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం మరలా వ్యాపారం మొదలు పెడదాం అని చెప్పేసి జనార్దన్ రావు రంగంలో దింపాడు. సరే, అప్పుల పాలైపోయి ఉన్న జనార్దన్ రావు ఏదో ఒక 3 కోట్లు వస్తే కొంతవరకు రిలీఫ్ వస్తుంది, ఆఫ్రికా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి తయారు చేశాడు. తయారు చేసి ఇక ఆఫ్రికాకి జంప్ అయిపోయాడు జోగి రమేష్ ఆదేశాల మేరకు. వెంటనే సురేష్ని రంగంలో దింపించాడు, ఎక్సైజ్ శాఖ కంప్లైంట్ చేయించాడు. ములకల చెరువులో నకిలీ మద్యాన్ని పట్టుకున్నారు ఎక్సైజ్ అధికారులు. ఆ తర్వాత తీగ లాగితే డొంక కదిలినట్టు ఈ దుకాణాలు, ఈ ఆర్ఓ ప్లాంట్లు పెట్టినట్టుగా ఈ దుకాణాలు ఎప్పటి నుంచి మందు తయారు చేస్తున్నారు, దీన్ని వెనుకున్నది ఎవడు, దీన్ని తయారు చేయించింది ఎవడు, అసలు ఈ స్కెచ్ ఏంది మొత్తం లాగితే చివరికి వెళ్ళి జోగి రమేష్ ఇంటి దగ్గర ఆగింది. జనార్దన్ రావుకి జోగి రమేష్కి సంబంధం లేకపోతే జనార్దన్ రావు వాట్సాప్ గ్రూప్లో జోగి రమేష్తో చాట్ చేసిన విషయం ఎందుకు బయటికి వచ్చింది? జోగి రమేష్ ప్రెస్ మీట్లు పెట్టి అసలు జనార్దన్ రావు ఎవరో నాకు తెలియదు, వాళ్ళ తాత మా ఇంటి పక్కన ఉండేవాడు అని చెప్తాడు. జనార్దన్ రావు ఎవరో తెలియకపోతే వాళ్ళ తాత మీ ఇంటి పక్కన ఉండే విషయం నాకు తెలుసు. తర్వాత నా ఫోన్ మీకు ఇస్తా, లై డిటెక్టర్ టెస్టులు చేసుకోండి, ఫోన్ మొత్తాన్ని రిట్రైవ్ చేసుకోండి, జనార్దన్ రావుకి నాకు సంబంధం ఉందని తెలిస్తే నేను రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటా అని చెప్పేసి ఛాలెంజ్లు విసురుతా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, దేవాంశు, భువనేశ్వర్ గారు అందరూ తిరుపతి రాండి, నేను కూడా వస్తా, ప్రమాణం చేద్దాం అంటాడు. సవాళ్ళు విసురుతా ఉన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి భారత్ను కూడా తీసుకొస్తే ఒకేసారి 2019 నుంచి 2024 దాకా లిక్కర్ స్కామ్లో మేము ఒక్క రూపాయి కూడా ముట్టుకోలేదు అని వాళ్ళు కూడా ప్రమాణం చేస్తే సరిపోతుంది. జోగి రమేష్ సవాల్ చేస్తే చంద్రబాబు నాయుడు, లోకేష్ రావాలంట. లై డిటెక్టర్ పరీక్షలకు కూడా ఆయన సిద్ధమేనట. బీసీని కాబట్టి నన్ను అనగదొక్కుతా ఉన్నారు, రాజకీయంగా ఎదుగుతూ ఉంటే చూడలేకపోతా ఉన్నారు అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అరాచకాలన్నీ చేసి బీసీ కార్డు అడ్డం పెట్టుకొని నేను బీసీ గౌడని, గౌళ్ళు అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి పగ అని చెప్పేసి సంబంధం లేని విషయాలను చెప్తా ఉన్నారు. బీసీలు చాలా తెలివైన వాళ్ళు, ఎవరు ఎలాంటి డ్రామా ఆర్టిస్టులు మొత్తం ఒకసారి చూస్తే పసిగట్టగలరు. అందుకే జోగి రమేష్ అడ్డంగా ఇరుక్కుపోయినా ఎవరు ఒక్కరు కూడా వచ్చి పలకరించిన దాఖలాలు లేవు. నా పేరు కనీసం రిమాండ్ రిపోర్ట్లో కూడా లేదు, నన్ను కేసులోకి లాగుతున్నారు అని. రిమాండ్ రిపోర్ట్లో నీ పేరు A1గా మారబోతా ఉంది, కంగారు పడద్దు, త్వరలో అరెస్ట్ ఉంటుంది. సాక్ష్యాధారాలు కోసం ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే జనార్దన్ రావు ఇచ్చిన వాంగ్మూలంతో పాటుగా జనార్దన్ రావుతో నువ్వు జరిపిన వాట్సాప్ చాట్, గూగుల్ టేక్అవుట్ కూడా తీస్తూ ఉన్నారు. ఎవరు ఎవరితో ఎంతసేపు మాట్లాడారు, మాట్లాడిన ప్రాంతంలో ఎవరు ఎవరికి ఎంత దూరంలో ఉన్నారు అనే వివరాలు కూడా బయటకు వస్తాయి. కూటమి ప్రభుత్వం ఈ విషయంలో సీరియస్గా ఉంది. నకిలీ మద్యం మీరే తయారు చేయించి కూటమి ప్రభుత్వానికి అంటగట్టి, వైసీపీ ప్రభుత్వం కాదు కూటమి ప్రభుత్వం మాకన్నా 50 రెట్లు ఎక్కువ అవినీతికి పాల్పడుతూ ఉంది, గ్రామానికి 4 బెల్ట్ షాపులు పెడతా ఉంది అని చెప్పేసి రకరకాల సవాళ్ళు విసురుతూ ఉన్నారు. ఇక లండన్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి కూడా జోగి రమేష్కి ఫోన్ చేసినట్టుంది. జోగి రమేష్ అయితే రెచ్చిపోతా ఉన్నాడు.
మరి జోగి రమేష్ అరెస్టు త్వరలో ఉంటుందా? ఇలాగనే మరికొన్ని ప్రెస్ మీట్లు పెట్టుకునేందుకు అవకాశం ఇస్తారా? అసలు ఈ జోగి రమేష్కి నకిలీ మద్యంతో సంబంధం ఉందా లేదా అనే వివరాలు కూడా రాబోయే 2-3 రోజుల్లో బయటికి రాబోతూ ఉన్నాయి. ఇప్పటికే వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో తీసుకున్న ఒక వ్యక్తిని ఆ తంబళ్ళపల్లిలో పోటీ చేయించి పెద్దిరెడ్డి వేసిన స్కెచ్లో తెలుగుదేశం పార్టీ అధినేత కూడా ఇరుక్కుపోయాడు. ఎన్నికలకు ముందు వారం రోజులు ఎవడో వైసీపీ నుంచి వస్తే వాడి దగ్గర డబ్బు బాగా ఉందని, పెద్దిరెడ్డి సోదరుని ఈడైతే ఓడిస్తాడని నమ్మి మీరు టికెట్ ఇవ్వడం అంటే 45 సంవత్సరాల మీ రాజకీయ అనుభవం మీకేమి నేర్పిందని అనుమానం కూడా కలుగుతూ ఉంది. పెద్దిరెడ్డి స్వయంగా ఆ వ్యక్తిని టీడీపీలోకి పంపించి పెద్దిరెడ్డి సోదరుని గెలిపించుకున్నాడు. ఆడ ఏ అనామకుడికి టికెట్ ఇచ్చినా కూడా గెలిచేవాడు తెలుగుదేశం పార్టీలో. వైసీపీ నుంచి తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళే పోటీ పడ్డట్టు డ్రామా వేసి పెద్దిరెడ్డి సోదరుని గెలిపించుకుని పోయినాడు. మరలా అతని మీదే నకిలీ మద్యం తయారీ అని చెప్పేసి చంద్రబాబు నాయుడే చేపిస్తున్నాడని పథకం అల్లారు. ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్ర జరుగుతూ ఉంది. ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. దీని మీద సిట్ విచారణ కూడా ఆదేశించింది. రాబోయే కొద్ది రోజుల్లో ఈ కేసుకు సంబంధించి మరికొన్ని కీలక అరెస్టులు కూడా జరగబోతూ ఉన్నాయి. దానికి సంబంధించిన వివరాలతో మరో వీడియోలో మనం కలుసుకుందాం.